నల్గొండ గద్దర్‌గా పేరు తెచ్చుకున్న నర్సన్న, మీ పాటకు ముందేంటి?
అవును.
పాట తర్వాత ఏంటి?
అంటే నర్సన్న అనే అతన్నైతే అతను అంటే ఈ పొలిటికల్ సాంగ్‌లు, ఆ సాంగ్‌లు చేస్తున్న అతనిలో నీలో మంచి గాయకుడు ఉన్నాడన్న, మంచి పెక్యులర్ వాయిస్ నీది, ఈ పాన్ ఇండియా రేంజ్ వాయిస్ నీది, ఒక సుఖ్వీందర్ సింగ్ లాగో, ఒక కైలాష్ ఖేర్ లాగో ఇలాంటి వాయిస్ నువ్వు దాని మీద ఫోకస్ పెడితే నువ్వు అంత గొప్ప సింగర్ అవుతావని నేను ఎప్పుడు చెప్పేటోడిని.
హ్మ్.
ఆ రోజు పాడుతుంటే కూడా ఆ పాట ఆయన వాయిస్‌ని టేక్ తీసుకోవడానికి కూడా ఇష్టపడైపోయేవాళ్ళు. అంటే జనరల్‌గా నార్మల్ స్టూడియోలలో వేరు. మన దగ్గర ఉండే వాళ్ళు హైలీ ప్రొఫెషనల్ సౌండ్ ఇంజనీర్స్ వీళ్ళు ఉంటారు కాబట్టి ఆయన టెంపోలో పాడట్లేడు, స్కేల్లో పాడట్లేడు, అబ్బా ఇరిటేషన్ అవుతుందని చెప్పి బయటకు వచ్చి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. మా తమ్ముడు కాబట్టి వాడికి అప్పుడు ఇంజనీర్ తమ్ముడు కాబట్టి వాడికి కొంచెం నర్సన్న అంటే ప్రేమ ఉంటుంది కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని పాడిచ్చే రుద్దుతా ఉండేవాళ్ళం.
హ్మ్.
అనుకోకుండా అనుకోకుండా ఆయన కూడా నన్ను ఎప్పుడు ఒక సొంత తమ్ముడు లాగానే మాతో ట్రావెల్ అయ్యేవాడు. కాకపోతే మూడు రంగుల జెండా అనే పాటతో ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
నాకు రావాల్సిన క్రెడిట్స్ కూడా అతనికి వెళ్ళిపోయాయి.